అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమ్ముడైన మద్యం బ్రాండ్లు ఎక్కడవి, ఎవరు సృష్టించారు, ఎవరు పుట్టించారు, ఒక్కొక్క కంపెనీకి ఎంతెంత మేరకు ఆర్డర్లు ఇచ్చారు, అసలు ఆ కంపెనీలో డైరెక్టర్లు ఎవరు, ఒకవేళ పాత కంపెనీలే అయితే కొత్తగా అందులో ఒక డైరెక్టర్లు ఎవరెవరు చేరారు, సో ఈ మద్యం క్వాలిటీ ఏంటి, పైన బ్రాండ్ ప్రీమియం బ్రాండ్ ఉండి లోపల మద్యమేమో చీప్ మద్యం ఉంటుంది, సో దీని వెనక ఎవరి స్కెచ్ ఉంది, అసలు మద్యం భవిష్యత్తులో రాబోయే ఆదాయాన్ని తాకట్టు పెట్టి మరీ వేల కోట్లు అప్పులు తీసుకురావడం ఏంటి, సో మద్యం ఆదాయం మొత్తం ఏమైంది, దీనిలో జరిగిన స్కామ్ ఎంత, ఇదంతా కూడా లెక్క తేల్చడానికి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. సో ఇది మొత్తం బయటకు రావాలి అంటే గతంలో ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్లో పనిచేసిన కీలకమైన అధికారులు ప్లస్ నామినేటెడ్ పదవుల్లో ఉన్న వాళ్ళందరూ పట్టుకోవాలి. ఈ క్రమంలోనే Vasudeva Reddy గారు అత్యంత కీలకం. ఈ మద్యం స్కామ్ మొత్తం మీద, మద్యం కేసు మొత్తం మీద Vasudeva Reddy గారు అత్యంత కీలకమైన వ్యక్తి. ఆయన బేవరేజెస్ కార్పొరేషన్కి ఎండీగా పనిచేశారు. సో ఆయన ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులకు చిక్కారు. ప్రస్తుతం ఆయన సిఐడి అదుపులో ఉన్నారన్నమాట. గత రెండు నెలల నుంచి కూడా ఆయన తప్పించుకొని తిరుగుతున్నారంట. పోలీసులకు ఎక్కడ దొరకట్లా. హైదరాబాద్లో చూశారు, ఇక్కడ చూశారు, ఆయన బంధువుల ఇళ్లలో అక్కడ ఇక్కడ ఆరా తీశారు, కానీ ఎక్కడా కనిపించలేదు. మరి ఈ రోజు చివరికి హైదరాబాద్లో పట్టుకున్నారో ఎక్కడ పట్టుకున్నారో కానీ ప్రస్తుతానికి ఆయన సిఐడి అదుపులో ఉన్నారు. సో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఈ మద్యంలో జరిగిన స్కామ్ మీద ఎంక్వైరీ, విచారణ నెక్స్ట్ లెవెల్ తరువాత దశకు వెళ్తుంది. ఇన్నాళ్ళు కూడా ఆపేశారు, ఎందుకంటే వీళ్ళకు అనుమానాలు ఉన్నాయి, ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి సరైన సోర్స్ లేదు. సరైన సోర్సు, ఏకైక బలమైన సోర్సు Vasudeva Reddy గారు. ఆయనకు మొత్తం తెలుసు. అసలు ఈ మద్యం వ్యవహారంలో జరిగిన స్కామ్ మొత్తం ఆయనకు తెలుసు. అసలు ఈ పనికిమాలిన బ్రాండ్లు ఎప్పుడు పుట్టించారు, ఎవరు పుట్టించారు, దానిలో డైరెక్టర్లుగా ఎవరెవరు జాయిన్ అయ్యారు, దీనిలో వాటాలు ఎవరెవరికి ఎంతెంత వెళ్ళాయి, సో ఎందుకు నాణ్యమైన బ్రాండ్లు, కీలకమైన బ్రాండ్లు ఎందుకు ఆంధ్రప్రదేశ్లో అమ్ముడు అవ్వలేదు, సి ప్రభుత్వమే నిర్వహించిన మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు, ఇలా అనేక సందేహాలు ఉన్నాయన్నమాట. సో ఈ సందేహాల చుట్టూ దాదాపుగా నలభై వేల కోట్ల కుంభకోణం జరిగింది అనేది తెలుగుదేశం అండ్ జనసేన కూటమి ప్రభుత్వం ఆరోపణ. నలభై వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్తున్నారు. అలాగే కల్తీ మద్యం అమ్మకం వలన చాలా వందలాది మంది ప్రాణాలు కోల్పోయారని కూడా ఈ కూటమి గతంలో ఆరోపణలు చేశారు. ఈవెన్ పురంధేశ్వరి గారు కూడా అప్పట్లో హోంమంత్రి గారికి ఫిర్యాదు చేశారు, గవర్నర్ గారికి ఫిర్యాదు చేశారు. సో ఈ మొత్తం వ్యవహారంలో నిజాలు బయటకు రావాలి. సో అందుకు Vasudeva Reddy గారు దీనిలో కీలకం కాబట్టి Vasudeva Reddy గారిని అదుపులోకి తీసుకున్నారు. సో ఆయన ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా ఒకవేళ ఆయన మొత్తం ఫ్యాక్ట్స్ చెప్తే, ఆయన స్టేట్మెంట్ ఇస్తే, విచారణకు సహకరిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. లేదా ఆయనకు విచారణకు సహకరించకపోతే అప్పుడు సిఐడి వాళ్ళు వాళ్ళ స్టైల్లో వాళ్ళు విచారణ చేస్తారనమాట. సో మొత్తానికి ఒక పెద్ద వ్యవహారం ఇది. గత ప్రభుత్వం గత ఐదేళ్లలో లిక్కర్ అతిపెద్ద స్కామ్ జరిగిందని చెప్పుకుంటుందేమో లిక్కర్ నలభై వేల కోట్లు అంటున్నారు. మేబీ అందులో నాలుగు వేల కోట్లున్నా, ఐదు వేల కోట్లున్నా, పదివేల కోట్లున్నా, లేదు వంద కోట్లున్నా సరే స్కామ్ స్కామే. ఆ తర్వాత గనుల శాఖ వెంకటరెడ్డి గారు, ఆయన కూడా పరారీలో ఉన్నారు, ఎండి గారు. సో ఆయన కూడా ఆయన కోసం కూడా గాలిస్తున్నారు. గనుల శాఖలో ఇరవై వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఈ కూటమి ఆరోపణ. వీళ్ళిద్దరి తర్వాత ఈ రెండింటి తర్వాత భూ కేటాయింపులు, రకరకాల సంస్థలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా ఉన్న కొన్ని సంస్థలకు భారీగా వేలాది ఎకరాల భూములు ఇచ్చారు. అలాగే షిరిడి సాయి ఎలక్ట్రికల్కి సంబంధించి విద్యుత్ కాంట్రాక్టులు, వీటితో పాటు ఈ ఎర్రచందనము, తిరుమల లెటర్లు, అవి ఇవి చాలా వ్యవహారాలు ఉన్నాయన్నమాట. దాంతోపాటు భూ కుంభకోణాలు. సో వీటన్నింటి మీద విచారణకు సిద్ధమవుతున్న తరుణంలో ప్రతిదీ సిఐడికి అప్పగిస్తున్నారు. ప్రతి చిన్న కేసు, ప్రతి చిన్న స్కామ్ కూడా సిఐడి వాళ్ళకు వెళ్తోంది. రీసెంట్గా ఆడుదాం ఆంధ్ర కూడా సిఐడికి ఇచ్చారు. సో ఈ మద్యంలో ఇప్పుడు ఇంకా విచారణకు తలుపులు తెరుచుకున్నట్టే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అనమాట. Vasudeva Reddy గారి స్టేట్మెంట్ దీనిలో కీలకం. ఇక చకచక అరెస్టులు జరిగినా ఆశ్చర్యపోక్కర్లా. ఈ మద్యంలో కొంతమంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే విజయసాయిరెడ్డి గారు, ఇలా కొంతమంది కీలకమైన వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నాయి. సో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. మేబీ జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చినా ఆశ్చర్యపోక్కర్లా ఈ కేసులో కనుక. అంటే ఒకవేళ సీరియస్గా వెళ్తే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో బలమైన సాక్ష్యాలు కానీ ఏమైనా అనుమానాలు కానీ ఉంటే గత సీఎం గారికైనా నోటీసులు ఇస్తారు. అయితే గత మాజీ సీఎంలకి నోటీసులు ఇచ్చే క్రమంలో, విచారణకు పిలిపించే క్రమంలో గవర్నర్ అనుమతి తీసుకోవాలి, మళ్ళీ సెవెంటీన్ ఏ ఇవి అవి మొత్తం వ్యవహారం ఉంటుంది అనమాట. సో ఇదంతా మళ్ళీ చూద్దాం, దీనిలో రాజకీయం ఎంతవరకు తలదూస్తుంది, వీళ్ళు అసలు ఎన్ని ఎన్నాళ్లకు ఆధారాలతో సహా బయట పెట్టగలరు, సో ఇది అరెస్టుల వరకు వెళ్తుందా లేదా, ఇదంతా కూడా మనం నెక్స్ట్ డేస్ జరగబోయే పరిణామాలన్నీ ఇంట్రెస్ట్గానే ఉంటాయి. ఎందుకంటే కీలకమైన వికెట్ దొరికింది కాబట్టి.